జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. అధికారికంగా వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినం. ఆంధ్రప్రదేశ్లో జీవో విడుదల. ఇరుకుల రామకృష్ణతో సహా సీఎంని కలిసిన ARYA VYSYA ప్రముఖులు. డిస్టిక్ న్యూస్. V107 జిల్లా OBTS విజయవంతం. V217A జిల్లా ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. V217A జిల్లా OBTS success. V401A జిల్లా VASAVI CLUB కన్యక ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. VCI news. అధికారికంగా వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినం. ఆంధ్రప్రదేశ్లో జీవో విడుదల. ఇరుకుల రామకృష్ణతో సహా సీఎంని కలిసిన ARYA VYSYA ప్రముఖులు. INTERNATIONAL PRESIDENT హోదాలో ఇరుకుల రామకృష్ణ జనవరి 27న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును అమరావతిలో కలుసుకున్నారు. ARYA VYSYA మహాసభలో కీలక స్థాయిలో ఉన్న ఇరుకుల రామకృష్ణ వైశ్య ప్రముఖులతో కలిసి ముఖ్యమంత్రిని కలిశారు. ఆర్యవైశ్యుల త్యాగనిరతికి, శాంతి ప్రియత్వానికి ప్రతీకగా నిలిచే వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ రోజును అధికారికంగా నిర్వహించాలన్న డిమాండ్ను గుర్తు చేసి ఉత్తర్వులు పొందాలన్న ఉద్దేశంతో ఈ భేటీ జరిగింది. ఈ మేరకు కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని ఇరుకుల రామకృష్ణతో సహా ఇతర ప్రముఖులు ముఖ్యమంత్రికి గుర్తు చేశారు. ARYA VYSYA ప్రముఖులతో ఆదరంగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు వైశ్యులకు తామిచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని ప్రకటించారు. అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. వైశ్యులు గౌరవప్రదంగా వ్యాపారాలు చేసుకోవడానికి ప్రశాంత వాతావరణాన్ని ఏర్పరిచామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చెప్పారు. వైశ్యుల ప్రగతి కోసం వైశ్య కార్పొరేషన్ కృషి చేస్తుందన్నారు. జీవో 181 విడుదల. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని ఏటా మాఘశుద్ధ విదియ నాడు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని తెలుపుతూ జీవో 181 విడుదల చేశారు. దీని ప్రకారం ఆర్యవైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఆత్మార్పణ కార్యక్రమాలకు ప్రభుత్వ పెద్దలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు హాజరవుతారు. అధికారికంగా తాను అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తానన్న చంద్రబాబు నాయుడు హామీని పెద్దలు గుర్తు చేయగా ఆయన సానుకూలంగా స్పందించారు.
ఇరుకులకు శుభాకాంక్షలు. ముఖ్యమంత్రితో సమావేశ ప్రారంభంలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కు ఇరుకుల రామకృష్ణ 2025 సంవత్సరానికి ప్రెసిడెంట్గా పదవి బాధ్యతలు చేపట్టారని వైశ్య ప్రముఖులు చంద్రబాబుకు తెలుపగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమానికి తాను 50 కార్యక్రమాలతో ప్రణాళిక రూపొందించుకొని ముందుకు వెళ్తున్నానని ఇరుకుల ముఖ్యమంత్రికి తెలిపారు. ముఖ్యమంత్రిని కలిసిన బృందంలో ఇరుకుల రామకృష్ణతో పాటు ARYA VYSYA డెవలప్మెంట్ కార్పొరేషన్ డుండి రాకేష్, AVOPA మహిళా విభాగం అధ్యక్షురాలు ఆరవేటి నిర్మల, ARYA VYSYA మహాసభ ప్రధాన కార్యదర్శి సేకు షణ్ముగం, విబీజీ గ్రూప్ వ్యవస్థాపకులు ఎంవిబి రాజు, ARYA VYSYA సత్రం సముదాయం సెక్రటరీ గురు బ్రహ్మ తదితరులు ఉన్నారు. District news. V107J జిల్లా ఓబీటీఎస్ విజయవంతం. V107J జిల్లా ఓబీటీఎస్ శిక్షణ గవర్నర్ ఇల్లెందుల కిషోర్ కుమార్ అధ్యక్షతన జరిగింది. International administrative vice president Dodda Mohan Rao ముఖ్య అతిథిగా మరియు పైలట్ ఫ్యాకల్టీగా పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్లు, కేబినెట్ కోశాధికారి, వైస్ గవర్నర్లు కో ఫ్యాకల్టీలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి రీజన్ చైర్పర్సన్ హోస్టులుగా వ్యవహరించారు. జిల్లాలోని అన్ని వాసవి క్లబ్ల అధ్యక్షులు, మొదటి వైస్ ప్రెసిడెంట్లు మొత్తం 85 మంది హాజరయ్యారు. ఈ సందర్భంగా 62 కేసీజీఎఫ్లకు హామీ లభించింది. V217J జిల్లా ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు. V217J జిల్లా గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. International senior vice president Velaga Venkata Nagesh ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ బొలిశెట్టి బాపారావు, ఇతర జిల్లా కేబినెట్ సభ్యులు, వివిధ క్లబ్ల పిహెచ్డీలు పాల్గొన్నారు. V217J జిల్లా ఓపీటీఎస్ సక్సెస్. V217J జిల్లా ఓబీటీఎస్ శిక్షణ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. 50 క్లబ్ల పిహెచ్డీలు పాల్గొన్నారు. కార్యక్రమానికి గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. International senior vice president Velaga Venkata Nagesh ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కో ఫ్యాకల్టీలుగా ఐఏసీ ఆఫీసర్లు, ట్రైనర్లు, కేబినెట్ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో 200 మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా 35 కేసీజీఎఫ్లు, 4 వీకేఎస్పీలు అందజేశారు. ముఖ్య అతిథి Velaga Venkata Nagesh theme of the year, programme of the ఇయర్ల గురించి వివరించారు. సాయంత్రం 6 గంటల వరకు ఈ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఒక నిరుపేద ARYA VYSYA యువతి వివాహం నిమిత్తం 24,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. VCI certified trainer and MOC Munnaluri Lakshmiradha వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
V401J జిల్లా VASAVI CLUB కన్యక ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు. V401J జిల్లా VASAVI CLUB వనితా కన్యకా సభ్యులు కడికిలోని జెడ్పీ హైస్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు స్వీట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. రీజన్ చైర్పర్సన్ లతా మద్రేవార్ మరియు క్లబ్ పిహెచ్డీలు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. ఎన్ని గోత్రాల వారు వాసవి అమ్మవారి ఆత్మార్పణ నిర్ణయాన్ని సమర్థించలేదు? ఎన్ని గోత్రాల వారు వాసవి అమ్మవారి ఆత్మార్పణ నిర్ణయాన్ని సమర్థించలేదు? ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.